చెప్తున్నా ఆత్మకూరు రాజేష్ కి అదే విధంగా అక్కడికి పోయినా శ్రావణ్ కుమార్ కి అక్కడికి పోయినా ఇసుకపల్లి అదే అక్కడికి పోయినా డోన్ ఎగరేసే వ్యక్తులకి ఇంకా రెండు కార్ల్లో ఉన్న వ్యక్తులకి ఏం అవసరం కృష్ణారెడ్డి గారిని హతమార్చాలనో అక్కడ డ్రోన్లతో తీయాలనో ఇవన్నీ సంఘటనలు వాళ్ళకు అవసరమా ఒక నేరాన్ని చూపించేవాడు కూడా నేరానికి కుట్ర రచించిన వాడు కూడా ఆ కేసులో ముద్దాయి అవుతాడని కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి తెలియదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం విధంగా ఈ మధ్య కాలంలో కాకాని గారు మాట్లాడుతూ ఉన్నారు ఆయన అన్నా కాకాణన్నా ఒకటే మీకు తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే మీరు పదే పదే ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఫస్ట్ టైం ఎమ్మెల్యే అని మాట్లాడుతున్నారు అంటే మీరు ఫస్ట్ టైం రెండు వేల నాలుగులో లో జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యారు ఆ టైంలో కృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడ సింగిల్ విండో అధ్యక్షుడిగా మండల అధ్యక్షుడిగా మన జల్దంకి మండలంలో రాజకీయాలు స్టార్ట్ చేశారు ఆయన విద్యార్థి నాయకుడుగా కూడా జోర కాలేజీ నుంచి విద్యార్థి నాయకుడిగా కూడా ఉన్నాడు అంటే పదే పదే ఈయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే మమ్మల్ని సీనియర్టీ మేము సీనియర్ లో ఈయన మాట్లాడటం అని చెప్పి కాకాని గారు మాట్లాడుతున్నారు ఒకటేనా మీకు తెలియజేసేది ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు నెల్లూరులో కూర్చోబెట్టి నెల్లూరులో విపరీతంగా ఏదేదో ట్రోల్ చేస్తూ ఈ విధంగా ఏదే దుష్ప్రచారం మాట్లాడుతూ అక్రమంగా అన్యాయంగా ఏదంటే అది మాట్లాడుతూ మీరు మీరు మీ అనుచరులు మీరు మాట్లాడి కరెక్టా అని చెప్పి అడుగుతా ఉన్నాం మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఎవరు మాట్లాడొద్దు అని చెప్పి సింగిల్ గా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు మీకు దమ్ము అంటే మీరు సింగిల్ గా ఆన్సర్ అయ్యండి అక్కడ అంచనాలు కూర్చోబెట్టి అంటే కావల్లో చా చేతక సత్యన వాళ్ళు అనుకుంటున్నారా ఏమనుకుంటున్నావు ఎందుకంటే కావల్లో ఆత్మాభిమానం ఎక్కువ కావలి అంటే ఒకప్పుడు గొట్టిపాటి కొండపనాయుడు గారు కూడా తెన్న యువతుల పెద్ద లీడర్ గా అవతారం ఎత్తిన కావలి ఎవరికి తల్లొంచదు కావలి అదేవిధంగా కలికేనాథ్ రెడ్డి గారు కూడా కావలి నియోజకవర్గంలో కావలిని ఒక పట్టుదలగా కావలి నుంచి ఆత్మాభిమానంగా పనిచేసిన వ్యక్తి అదేవిధంగా ఈ రోజు చాలా రోజుల తర్వాత రెడ్డి గారు వచ్చింది మీకు మీరు జీర్ణించుకోలేకపోతున్నారు నెల్లూరు వాసులు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం ఎందుకంటే కావలి గడ్డలో ఇది బొంతరాయి గడ్డ ప్రతి ఒక్కరికి కూడా ఆ ఎమ్మెల్యే గారి ఇంట్లో ఉండే కుక్క పిల్లని కూడా మీరు కదిలించలేరు మీరు ఏదో అనుకుంటున్నారు నెల్లూరు నుంచి మేము వస్తాం ఏ చేస్తాం అది చేస్తామని వీడందరూ మహామహానాయకులు కృష్ణారెడ్డి గారి దగ్గర మంచి రాటుదేల నాయకులు అందరూ కూడా చుట్టూ ఉన్నారు ఆయనే ఆపుతా ఉన్నాడు ఎందుకంటే ఇది శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తుంది కాబట్టి మీరంతా సైలెంట్ గా ఉండండి నేను మాట్లాడతానని చెప్పి ఆయనే ముందుకు వచ్చి మాట్లాడతా ఉన్నారు ఇప్పుడు మీరు ఈ రోజు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నీలో నిజమైన నువ్వు కుట్ర పన్నకపోతే కుట్ర నా నాది కాదు అనుకుంటే ఈ రోజు నువ్వు వాళ్ళని లోపల పెట్టించి నువ్వు బయట తిరుగుతుంటే అదే నాయకత్వం లక్షణాలు అని చెప్పి ప్రతాప్ రెడ్డిని అడుగుతా ఉన్నావు ఎందుకంటే నాయకుడు ఎప్పుడు కూడా వెనక అనుచరులు పంపించి వదిలేడు ఆయనే ముందుంటాడు నువ్వు ఆ కేసుల్లో వీళ్ళందరినీ ఇరికిచ్చి ఈ రోజు యాంటిస్పెక్టర్ బెయిల్ కూడా నీతో పాటు మిగతా మిగతా పక్కన ఉన్న ఆత్మగురు రాజేష్ ని యాన్స్పెక్టర్ బెయిల్ చూపించావని చెప్పి అడుగుతా ఉన్నావు ఎందుకంటే మీరంతా కుట్రపూరితంగా కావాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ నెల్లూరు నెల్లూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి కావల్లో రేపు నాయనా వైసీపీ నాయకులరా ఒకటే చెప్తున్నాం నెల్లూరు వాళ్ళు వచ్చి కావల్లో ఎప్పుడు రాజకీయం చేయాలా మీరు నెల్లూరు వాళ్ళు మాట్లాడగానే ఈడ పగిలిపోయినట్టు నవ్వుకోవటం నెల్లూరు వాళ్ళు ఏదో పోస్టులు పెడితే దాన్ని సోషల్ మీడియాలో మీ సోషల్ మీడియాలో చూపించుకోవటం నాయనా నాయన చేట మనకి నెల్ కావలికి ఎందుకంటే ఇది కావలి గడ్డ అంటే ఈ రాష్ట్రంలోనే ప్రత్యేకమైన గడ్డ ఈ రోజు ఒక కృష్ణారెడ్డి గారు ఒక గట్టి నాయకుడు ఇక్కడ ఉద్భవించాడు కాబట్టి మొత్తం తయారయ్యి కావల మీదకి వస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నాం అదేవిధంగా ఇంకొక పదే పదే సుబ్బానాయుడు మన్న రవిచంద్ర ఏదేదో మాట్లాడుతుంటారు మీ తాళ్ళూరు ప్రసాద్ నాయుడు ఏమయ్యాడు మీ మహేంద్ర ఏమయ్యాడు మీ యాదగిరి ఏమయ్యాడు మీరందరూ మీ మీ పార్టీ గాని ఈ రోజు కృష్ణారెడ్డి గాని గారు గాని మన తలుపులు తెరిస్తే ఒక్కడక్కడ మిగిలే పని లేదు ఎందుకంటే ఒక మంచి ప్రజల్లో పనిచేసే నాయకులు పార్టీ మీద ఇష్టం ఉండి వస్తే వాళ్ళని తీసుకుంటున్నారు కానీ బలవంతంగా ఎక్కడ లాక్కోాలా ఈ రోజు తన చిత్తశుద్ధి ఉంటే నీకు నువ్వు చాలా ధైర్యం కావాలి కావాలి నీళ్లు కావాలి వాటర్ తాగినోడైతే స్వచ్ఛందంగా వచ్చి లొంగిపోతావు ఇట దొంగలాగా యాన్స్పెక్టర్ బెయిల్ వేసుకుని తిరగడని చెప్పి నేను స్వచ్ఛందంగా తెలియజేస్తా ఉన్నా